ఓకే లోకేష్, నువ్వు నీ అంబిషన్ ఏంటన్న? పెద్ద అయ్యాక ఏమవుదాం అనుకో?
Army teacher.
ఆర్మీలో ఏమవుతావు? సేమ్ థింగ్, ఆర్మీలో చాలా వింగ్స్ ఉంటాయి, చెప్పాను కదా, 3 రకాల వింగ్స్ ఉంటాయి నీకు. ఆర్మీలో ఆర్మీ ఆఫీసర్ అవుతావా, ఆర్మీ మేజర్ అవుతావు, దానిలో చాలా క్యాడర్స్ ఉంటాయి పెద్ద పెద్దవి. నీకు ఆర్మీలో వెళ్ళి గన్ను పట్టుకొని ఫైట్ చేయాలని ఉందా, లేకపోతే ఫైటర్ ప్లేన్స్ నడపాలని ఉందా, నేవీలోకి పోయి సబ్మెరైన్స్ సముద్రం అడుగు నుంచి పోయి వాళ్ళని ఫైట్ చేసి
Pilot teacher.
అవునా? అంటే నేవీలోకి పోవాలని ఉంది, ఆర్మీలో కూడా నేవీ వైపు పోవాలని ఉంది. సూపర్ సూపర్, మంచి అంబిషన్స్. మీరు నిజంగా అది రీచ్ అవ్వాలంటే ఇప్పటి నుంచే ఆ వైపుగా ప్లాన్ చేసుకోవాలి, హార్డ్ వర్క్ చేయాలి, డెడికేషన్ ఉండాలి. డెడికేషన్ అంటే ఏంటి? అంకిత భావం. దాని వైపే ఆలోచించాలి మీరు. ఇంక వేరే సినిమాలు, ఫ్రెండ్స్, ముచ్చట్లు ఇవన్నీ సెకండరీ, అవి ఎప్పుడైనా ఉంటారు. టైంపాస్కి సినిమాకి పోవచ్చు, టైం ఫ్రీగా దొరికినప్పుడు ఫ్రెండ్స్ తోటి ఆటలు ఆడుకోవచ్చు. బట్ మీ అంబిషన్, మీరు ఏదైతే ఇప్పుడు గోల్స్ సెట్ చేసుకుంటున్నారో అది ఎప్పటికీ మీరు లైఫ్లో అది అచీవ్ చేసే వరకు, సాధించే వరకు దాన్ని మర్చిపోవద్దు. ఓకేనా? ఆల్ the very best పిల్లలు,
Thank you teacher.
All the very best.
Thank you.